ఓం శాంతి. ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు పూర్తిగా తీరంపై నిల్చొని ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేందుకు ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రశ్న: ఏ ఒక్క విషయం గుర్తుంటే స్థితి అచల్ అడోల్గా స్థిరంగా తయారవుతుంది? జవాబు: జరిగిపోయినదేదో జరిగిపోయింది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించరాదు, ముందుకు సాగిపోతూ ఉండాలి. సదా ఒక్క తండ్రినే చూస్తూ ఉంటే స్థితి అచల్ అడోల్గా అవుతుంది. మీరిప్పుడు కలియుగపు హద్దును వదిలేశారు. మళ్ళీ వెనుకకు తిరిగి ఎందుకు చూస్తారు? గతాన్ని ఎందుకు ఆలోచిస్తారు? బుద్ధి అటువైపు కొద్దిగా కూడా వెళ్ళరాదు. ఇదే సూక్ష్మమైన చదువు. ఓం శాంతి. రోజులు మారుతూ ఉంటాయి, సమయం గడిచిపోతూ ఉంటుంది. ఆలోచించండి, సత్యుగం మొదలుకొని సమయం గడిచిపోతూ గడిచిపోతూ ఇప్పుడు కలియుగంలో కూడా చిట్ట చివరిలో నిల్చొని ఉన్నారు. ఈ సత్య, త్రేత, ద్వాపర, కలియుగాల చక్రం కూడా ఒక నమూనా మోడల్ వంటిది. సృష్టి చాలా పొడవు వెడల్పు గలది. దాని నమూనా రూపాన్ని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు ఇప్పుడు ఈ కలియుగం పూర్తి అవ్వనున్నది అని తెలియదు. ఇప్పుడు ఆ విషయం తెలిసింది కనుక పిల్లలు కూడా బుద్ధి ద్వారా సత్యుగం నుండి ప్రారంభించి చక్రం తిరిగి కలియుగ అంతం చిట్ట చివరిలోకి వచ్చి నిల్చోవాలి. టిక్ టిక్ మని అంటూ ఉంటుంది, డ్రామా తిరుగుతూ ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇక ఎంత లెక్క మిగిలి ఉంటుంది? కొద్దిగా మిగిలి ఉంటుంది. ఇంతకుముందు తెలియదు. చిట్ట చివర్లో కొన మిగిలి ఉంది అని తండ్రి అర్థం చేయించారు. ఈ ప్రపంచం నుండి ఆ ప్రపంచంలోకి వెళ్ళేందుకు ఇప్పుడు ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ జ్ఞానం కూడా ఇప్పుడే లభించింది. మనము సత్యుగం నుండి మొదలుకొని చక్రంలో తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు కలియుగ అంతిమంలోకి వచ్చి చేరుకున్నాము. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. వచ్చే గేటు వెళ్ళే గేటు వేరువేరుగా ఉంటాయి కదా, ఇది కూడా అలాంటిదే. ఇక కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది అని పిల్లలు అర్థం చేయించాలి. ఇది పురుషోత్తమ సంగమ యుగం కదా. ఇప్పుడు మనము చివరిలో నిల్చొని ఉన్నాం. సమయం చాలా కొద్దిగా మిగిలి ఉంది. ఇప్పుడు ఈ నుర పురాతన ప్రపంచంపై మమత్వాన్ని తొలగించాలి, పాత ప్రపంచం పైన. ఇప్పుడు క్రొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. అర్థం చేయించే విధానం చాలా సహజమైనది, మీకు లభిస్తూ ఉంది సహజమైన విధానం. దీనిని బుద్ధిలో ఉంచుకోవాలి. చక్రం బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు మీరు కలియుగంలో లేరు. మీరు ఈ హద్దు తీరాన్ని వదిలేశారు. మళ్ళీ ఆ వైపు వారిని ఎందుకు గుర్తు చేసుకుంటారు? పాత ప్రపంచాన్ని వదిలేశారు. మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాం. మళ్ళీ వెనుకకి ఎందుకు తిరిగి చూడాలి? బుద్ధి యోగమును వికారి ప్రపంచంతో ఎందుకు జోడించాలి? ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. కొంతమంది రూపాయిలో అణ అంత కూడా అర్థం చేసుకోలేరు అని బాబాకు తెలుసు.
అణ అంటే ఆరు పైసలు. వింటారు, మర్చిపోతారు. మీరు వెనుక వైపుకు చూడరాదు. బుద్ధిని వినియోగించాలి కదా. మనం దూరంగా వచ్చేస్తాం, మళ్ళీ వెనుకకు ఎందుకు చూడాలి? ఇక గతం గతః. ఇంత చాలా సూక్ష్మమైన విషయాలను అర్థం చేయిస్తాను అని తండ్రి చెప్తున్నారు. అయినా పిల్లల భుజాలు ఎందుకు వెనుకకు వ్రేలాడుతున్నాయి? కలియుగం వైపుకు తగులుకొని ఉన్నాయి. భుజాలను ఇటువైపు తిప్పండి అని తండ్రి అంటున్నారు. ఆ పురాతన ప్రపంచం మీకు పనికి వచ్చేదేమీ కాదు. బాబా మీకు పురాతన ప్రపంచంపై వైరాగ్యము తెప్పిస్తూ ఉన్నారు. క్రొత్త ప్రపంచం సన్ముఖంలో నిల్చొని ఉంది. పురాతన ప్రపంచంపై వైరాగ్యం రావాలి. ఇలాంటి స్థితి మాకు ఉందా అని ప్రశ్నించుకోండి. గతం గతః అని తండ్రి చెప్తున్నారు. గతించిన దానిని గురించి ఆలోచించకండి. పురాతన ప్రపంచంపై ఏ విధమైన ఆశలను ఉంచుకోకండి. ఇప్పుడు ఒక్కటే ఉన్నతమైన ఆశ ఉంచుకోవాలి. మనం సుఖధామానికి వెళ్ళాలి. బుద్ధిలో సుఖధామమే గుర్తు ఉండాలి. వెనుకకి ఎందుకు తిరిగి చూస్తారు? అనేక మంది తమ వీపును వెనుక వైపుకు త్రిప్పరాదు. మీరిప్పుడు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. పురాతన ప్రపంచం నుండి ఆవలి తీరానికి చేరుకున్నారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఎక్కడ ఆగిపోరాదు, ఎక్కడా చూడరాదు, గడిచిపోయిన వాటిని గుర్తు చేసుకోరాదు. ముందుకు సాగిపోతూ ఉండండి, వెనుకకు చూడకండి అని తండ్రి చెప్తున్నారు. ఒకే వైపు చూస్తూ ఉండండి, అప్పుడే అచల్ అడోలమైన స్థిరమైన స్థితి ఉంటుంది. ఆ వైపు చూస్తూ ఉంటే పురాతన ప్రపంచంలోని బంధుమిత్రులు మొదలైన వారు గుర్తుకొస్తూ ఉంటారు. నెంబర్ వారుగా ఉన్నారు కదా. ఈరోజు చూస్తే చాలా బాగా నడుస్తూ ఉంటారు, రేపు చూస్తే క్రింద పడిపోతారు. మనస్సు ఒక్కసారిగా తొలగిపోయి ఉంటుంది. మురళి వినేందుకు కూడా మనస్సు రాని విధంగా గ్రహచారం కూర్చుండిపోతుంది. ఇలా అవుతుంది కదా, ఆలోచించండి. తండ్రి చెప్తున్నారు, మీరు ఇప్పుడు సంగమయుగంలో నిల్చొని ఉన్నారు కనుక మీ ముఖం ముందుకే ఉండాలి. ముందున్నది క్రొత్త ప్రపంచం, అప్పుడే సంతోషం కలుగుతుంది. ఇప్పుడు ఇక మార్గంలో చిట్ట చివరి భాగాన్ని చేరుకున్నారు. వేరే దేశానికి వెళ్ళి వాపస్ మరలినప్పుడు ఎలాగైతే మన దేశపు వృక్షాలు కనిపిస్తూ ఉన్నాయి అని చాలా దగ్గరకు వచ్చేసాము అని శబ్దం చేస్తే అక్కడి వారు వెంటనే వినగలరు అని అంటారు కదా, అలా పూర్తి దగ్గరకు వచ్చేసారు. గుర్తు చేసుకుంటే దేవతలు వచ్చేస్తారు. ఇంతకుముందు అలా గుర్తుకు వచ్చేవారు కాదు. సూక్ష్మవతనంలో అత్తవారింటి వారేమైనా వచ్చేవారా?
ఇప్పుడు తల్లిగారింటి వారు అత్తవా అత్తింటి వారితో వెళ్ళి కలుస్తారు. అయినా పిల్లలు నడుస్తూ నడుస్తూ ఈ విషయాలు మర్చిపోతూ ఉంటారు. బుద్ధి యోగము వెనుకకు వెళ్ళిపోతూ ఉంటుంది. తండ్రి అంటారు, మీ అందరికీ ఇది అంతిమ జన్మ, మీరు వెనుకకు తిరగరాదు. ఇప్పుడు దాటుకొని ఈ వైపు నుండి ఆ వైపుకు వెళ్ళాలి. మృత్యువు కూడా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కేవలం ఒక అడుగు వేయడమే మిగిలి ఉంది. నావ తీరానికి చేరుకున్నప్పుడు నావలో నుండి ఆ తీరానికి అడుగు వేయాల్సి వస్తుంది కదా. పిల్లలైన మీరు తీరంలో నిల్చోవాలి. ఆత్మలు తమ స్వీట్ హోమ్కు వెళ్తాయి అని మీ బుద్ధిలో ఉంది. ఇది గుర్తుంచుకున్న సంతోషం కలుగుతుంది. మిమ్మల్ని అచల్ అడోల్గా తయారు చేస్తుంది. ఇదే విచార సాగర మతనం చేస్తూ ఉండాలి. ఇది బుద్ధికి చెందిన విషయం. ఆత్మలైన మనం ఆ వైపుకు వెళ్తూ ఉన్నాం. ఇక చిట్ట చివరి భాగానికి చేరుకున్నాం. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. దీనినే స్మృతి యాత్ర అని అంటారు. ఇది కూడా మర్చిపోతారు. చార్టు వ్రాయడం కూడా మర్చిపోతారు. తమ హృదయంపై చేయి వేసుకొని బాబా చెప్తున్నట్లు భావిస్తున్నానా? యాత్రలో పూర్తి అంతిమ భాగానికి చేరుకున్నానా? ఇలాంటి అవస్థ నాకు ఉందా అని బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. అలా ప్రశ్నించుకోండి. యాత్ర చేయటం భిన్న భిన్న ప్రకారాలుగా బాబా నేర్పిస్తూ ఉంటారు. ఈ స్మృతి యాత్రలోనే లీనమై ఉండాలి. ఇక చాలు, నేను ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నవన్నీ అసత్య సంబంధాలే. సత్యమైనది సత్యుగంలోని సంబంధం. నేను ఎక్కడ నిల్చొని ఉన్నానో అని స్వయాన్ని చూసుకోండి. సత్యుగం మొదలుకొని బుద్ధి ద్వారా ఈ చక్రాన్ని గుర్తు చేసుకోండి. మీరు స్వదర్శన చక్రధారులు కదా. సత్యుగం మొదలుకొని చక్రంలో తిరుగుతూ చివరిలో నిల్చొని ఉన్నారు. చివరికి వచ్చేసారు కదా. కొందరు సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉంటారు. ఐదు పది నిమిషాలు కూడా స్మృతి చెయ్యరు. రోజంతా స్వదర్శన చక్రధారులుగా ఉండాలి. కానీ అలా ఎవ్వరూ లేరు. బాబా విభిన్న పద్ధతులు తెలుపుతూ ఉన్నారు. ఇదంతా ఆత్మకు సంబంధించిన విషయమే. మీ బుద్ధిలో చక్రం తిరుగుతూ ఉంటుంది. బుద్ధిలో ఇది ఎందుకు గుర్తురాదు? ఇప్పుడు మనం తీరంలో చిట్ట చివరన నిలిచి ఉన్నాం. బుద్ధిలో తీరం ఎందుకు గుర్తు ఉండదు? మనం ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాం అన్నప్పుడు వెళ్ళి తీరంలో నిల్చుని ఉండండి. పేనులాగా నడుస్తూనే ఉండండి మెల్లమెల్లగా. దీనిని ఎందుకు అభ్యాసం చేయరు? చక్రము బుద్ధిలోకి ఎందుకు రాదు? ఇది స్వదర్శన చక్రం కదా. బాబా ప్రారంభం నుండి పూర్తి చక్రం అంతా అర్థం చేస్తూ ఉన్నారు. మీ బుద్ధి పూర్తి చక్రం అంతా తిరిగి వచ్చి తీరంలో నిల్చోవాలి. బాహ్య వాతావరణపు జంజాటం ఏది ఉండరాదు. రోజు రోజుకు పిల్లలైన మీరు సైలెన్స్లోకి వెళ్ళాలి. సమయాన్ని వృధా చేసుకోరాదు.
పురాతన ప్రపంచం నుండి తొలగించి క్రొత్త సంబంధాలతో మీ బుద్ధి యోగాన్ని జోడించండి. యోగం చేయకుంటే పాపాలు ఎలా అంతమవుతాయి? ఈ ప్రపంచమే సమాప్తం అవ్వనున్నది అని మీకు తెలుసు. దీని మోడల్ ఎంత చిన్నది! ఇది ఐదు వేల సంవత్సరాల ప్రపంచం. అజ్మీర్లో స్వర్గము నమూనా ఉంది, కానీ ఎవరికైనా స్వర్గం గుర్తొస్తుందా? స్వర్గం అంటే ఏంటో వారికి ఏం తెలుసు? నలభై వేల సంవత్సరాల తర్వాత స్వర్గం వస్తుంది అని భావిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో కార్య వ్యవహారాలు చేస్తున్న బుద్ధిలో ఈ ప్రపంచం సమాప్తం అవ్వనున్నది అని గుర్తుండాలి అని బాబా పిల్లలైన మనకు తెలుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఇక మనం వెళ్ళిపోవాలి. అంతిమంలో నిల్చొని ఉన్నాం. అడుగడుగు పేనులాగా మెల్లగా నడుస్తూ ఉండండి. లక్ష్యం ఎంతో గొప్పది. తండ్రికి లక్ష్యం గురించి తెలుసు కదా. తండ్రి జతలో దాదా బ్రహ్మ బాబా కూడా కలిసి ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తే మరి బ్రహ్మ బాబా ఎందుకు అర్థం చేయించలేరు? ఇతడు కూడా వింటున్నారు కదా. ఇతనేమైనా ఇలాంటి విచార సాగర మతనం చేయకుండా ఉంటాడా? తండ్రి మీకు విచార సాగర మతనం చేసేందుకు పాయింట్లు వినిపిస్తూ ఉన్నారు. బాబా చాలా అంతంలో ఉన్నారని కాదు. అరే, ఇతడు తోక వలె తగులుకొనే ఉన్నాడు, మరి చివరిలో ఎలా ఉంటాడు? ఈ విషయాలన్నీ చాలా గుహ్యాతి గుహ్యమైన ధారణ చేయాల్సిన విషయాలు. పొరపాట్లు చేయడం మానేయాలి. బాబా వద్దకు రెండు సంవత్సరాల తర్వాత వస్తారు. మేము సమీపంగా తీరంలో చిట్ట చివరన నిల్చున్నామని మీకు గుర్తు ఉందా? వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, ఇలాగా. ఇప్పుడు ఇక వెళ్ళిపోవాలి. ఇలాంటి అవస్థ ఏర్పడితే అంతకంటే ఇంకేం కావాలి? బాబా ఇది కూడా అర్థం చేయించారు. ద్వికిరీటధారులు, రెండు కిరీటాలు కలిగిన వారు. పవిత్రత కిరీటం, రాజ్య కిరీటం. ఇది కేవలం అర్థం చేయించేందుకు మాత్రమే, అంతేకాని అక్కడ ఎలాంటి ప్రకాశ కిరీటం ఉండదు. ఇది పవిత్రతకు గుర్తు. ధర్మస్థాపకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చిత్రాలలో తప్పకుండా ప్రకాశాన్ని చూపిస్తారు కదా. ఎందుకంటే వారు నిర్వికారులు, వికారాలు లేనటువంటి వారు కనుక తల చుట్టూ వెలుగు చూపిస్తారు. సతో ప్రధానమైన వారు తర్వాత మళ్ళీ రజో తమోలోకి వచ్చేస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం లభిస్తోంది. ఇందులో మీరు పూర్తి లీనమై ఉండాలి. భలే మీరు ఈ ప్రపంచంలో ఉన్న బుద్ధియోగం అక్కడ జోడింపబడి ఉండాలి. వీరితో కూడా సంబంధాన్ని నిభాయించాలి. ఈ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారు తప్పకుండా వెలువడతారు. ఐదు వేల సంవత్సరాల కిందట జ్ఞానంలోకి వచ్చిన వారు బ్రాహ్మణులు, దేవతలైనటువంటి వారు ఇక్కడికి రాగలుగుతారు. అంటూ కట్టబడుతూ ఉంది. ఆది సనాతన దేవి దేవత ధర్మం వారు ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా ముందు కానీ వెనుక కానీ తప్పకుండా వచ్చేస్తారు.
కొద్దిమంది వెనుక వచ్చేవారు కూడా ముందు వారి కంటే కూడా వేగంగా వెళ్ళిపోతారు. ఇది చివరి వరకు జరుగుతూనే ఉంటుంది. పాత వారి కంటే కూడా వేగంగా అడుగులు ముందుకు వేసేవారు కూడా కొద్దిమంది వెలువడతారు. పరీక్ష అంతా స్మృతి యాత్ర పట్లయే ఉంది. భలే ఆలస్యంగా వచ్చినా స్మృతి యాత్రలో నిమగ్నమైపోవాలి. మిగిలిన వ్యాపార వ్యవహారాలన్నీ వదిలి ఈ యాత్రలోనే కూర్చోవాలి. భోజనమైతే చేయాల్సిందే. మంచి రీతిలో స్మృతిలో ఉంటే అంతకు మించిన ఖుషీనే లేదు. ఇప్పుడు మనం వెళ్తున్నాము అని ఒకే లగ్నంలో ఉండాలి. ఇరవై ఒక్క జన్మల రాజ్య భాగ్యం లభిస్తోంది. లాటరీ లభించే వారికి ఖుషి పాదరస మట్టం పెరిగిపోతుంది కదా. మీరు చాలా శ్రమ చేయాలి. దీనిని అంతిమ అమూల్యమైన జీవితం అని అంటారు. ఈ స్మృతి యాత్రలో చాలా మజా, ఆనందం ఉంటుంది. హనుమంతుడు కూడా పురుషార్థం చేస్తూ చేస్తూ స్థిరమైపోయాడు కదా. అడవికి నిప్పు అంటుకుంది, రావణ రాజ్యం పూర్తిగా కాలిపోతోంది. ఇది ఒక కథలాగా తయారు చేశారు. తండ్రి కూర్చొని యథార్థ విషయం ఏమిటో అర్థం చేయిస్తారు. రావణ రాజ్యం సమాప్తం అయిపోతుంది. దీనిని స్థిరమైన బుద్ధి అని అంటారు. ఇప్పుడు ఇది తీరము, దగ్గరలో ఉన్నాము, మనం వెళ్తున్నాము. ఈ స్మృతిలో ఉండే పురుషార్థం చేయండి. అప్పుడే ఖుషి పాదరస మట్టం పెరుగుతుంది. ఆయువు కూడా యోగ బలము ద్వారా పెరుగుతుంది. మీరిప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు. తర్వాత అవి అర్ధకల్పం నడుస్తాయి. ఈ ఒక్క జన్మలోనే మీరింతటి పురుషార్థం చేస్తారు. మీరు వెళ్ళి లక్ష్మీనారాయణలుగా అవుతారు. మరి ఎంత పురుషార్థం చేయాలి? ఇందులో పొరపాటు చేయరాదు, లేక సమయాన్ని వ్యర్థం చేయరాదు. ఎవరు చేసుకుంటారో వారే పొందుతారు. తండ్రి శిక్షణనిస్తూ ఉంటారు. తండ్రి పని శిక్షణనివ్వడం. మనం కల్ప కల్పము విశ్వానికి అధిపతులుగా అవుతామని మీకు తెలుసు. తక్కువ సమయంలోనే అద్భుతం చేస్తారు. పూర్తి విశ్వాన్ని పరివర్తన చేస్తారు. ఇది తండ్రికి పెద్ద విషయమేమీ కాదు. కల్ప కల్పము చేస్తారు. నడుస్తూ తిరుగుతూ తింటూ త్రాగుతూ మీ బుద్ధి యోగాన్ని తనతో జోడించమని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ గుప్తమైన విషయాన్ని తండ్రియే కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. తమ అవస్థను మంచి రీతిగా తయారు చేసుకుంటూ ఉండండి, లేకపోతే ఉన్నత పదవిని పొందలేరు. పిల్లలైన మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం శ్రమ చేస్తారు. ఇప్పుడు మనం తీరంలో చిట్ట చివరన నిల్చొని ఉన్నామని భావిస్తారు కనుక మనం ఎందుకు వెనుకకు తిరిగి చూడాలి? ముందుకు అడుగును సాగిస్తూ ఉండాలి. ఇందులో అంతర్ముఖత చాలా అవసరం. ఆత్మిక స్థితిలో మస్తకం మధ్యలో కూర్చున్నాను, కర్మేంద్రియాలను నడిపిస్తూ అనే భావనతో కర్మలు చేయాలి. అందుకే తాబేలు ఉదాహరణగా కూడా ఇస్తారు, అవయవాలంతా ముడుచుకున్నట్టు. ఈ ఉదాహరణలు మొదలైనవన్నీ మీ కొరకే. సన్యాసులు, హఠయోగులు వారు రాజయోగాన్ని నేర్పించలేరు.
ఈ మాట వారు వింటే వీరు మమ్ములను అవమానపరుస్తున్నారు అని భావిస్తారు. కనుక ఈ విషయాలన్నీ కూడా యుక్తిగా వ్రాయాలి. తండ్రి తప్ప మరెవరూ రాజయోగాన్ని నేర్పించలేరు. వారికి ఆలోచన నడవకుండా సన్యాసులకు ఈ విషయాలు ఇండైరెక్ట్గా చెప్పబడతాయి. పాము చావాలి కానీ కర్ర విరగరాదు. కనుక యుక్తితో నడుచుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరివారము మొదలైన వారందరితో ప్రీతిని కలిగి ఉండాలి, ఆత్మిక ప్రీతిని. అయితే బుద్ధియోగం మాత్రం అటువైపు ఉండకూడదు, తండ్రితో జోడించాలి. ఇప్పుడు మనం ఒక్కరి శ్రీమతాన్ని అనుసరిస్తున్నామని మీకు తెలుసు. ఇది దేవతలుగా అయ్యే మతం, దీనినే అద్వైత మతము అని అంటారు. పిల్లలు దేవతలుగా అవ్వాలి. మీరు ఎన్నిసార్లు దేవతలుగా అయ్యారు? అనేక సార్లు కల్ప కల్పము అవుతూనే ఉన్నారు, ఇక అవుతూనే ఉంటారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో నిల్చొని ఉన్నారు. ఇది అంతిమ జన్మ. ఇప్పుడు ఇక తిరిగి వెళ్ళాలి. కనుక వెనుకకెందుకు చూడాలి? చూస్తున్నా మీరు మీ అచంచల స్థితిలో నిల్చొని ఉండండి, అంతేకాని గమ్యాన్ని మర్చిపోరాదు. మాయపై విజయాన్ని పొందే మహావీరులు మీరే. ఈ గెలుపు ఓటముల ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బాబా తెలుపుతున్న ఈ జ్ఞానం ఎంత అద్భుతమైనది. ఈ జ్ఞానం ఇంతకుముందు మీకు తెలుసా? స్వయాన్ని బిందువుగా భావించాలి. ఇంత చిన్న బిందువులో మొత్తం పాత్ర అంతా రచింపబడి ఉంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనది. అద్భుతము అంటూ అలాగే వదిలేయరాదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వెనుకకు తిరిగి చూడరాదు, ఏ విషయంలోనూ ఆగిపోరాదు. ఒక్క తండ్రి వైపు చూస్తూ తమ అవస్థను ఏకరసంగా ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు తీరంలో నిల్చొని ఉన్నాము అని ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో గుర్తుండాలి. పొరపాట్లు చేయడం ఇక మానేయాలి. మీ స్థితిని తయారు చేసుకునేందుకు గుప్తంగా శ్రమ చేస్తూ ఉండాలి. వరదానము, అందరి హృదయపూర్వకమైన ప్రేమను ప్రాప్తి చేసుకునే న్యారే అతీతంగా ప్యారే నిస్సంకల్ప భవ. ఏ పిల్లలలో అయితే న్యారా ప్యారాగా అతీతంగా ప్రియంగా ఉండే గుణము లేక నిస్సంకల్పంగా ఉండే విశేషత ఉందో, అనగా ఎవరికైతే ఈ వరదానం ప్రాప్తి అయి ఉందో వారు సర్వులకు ప్రియంగా అయిపోతారు. ఎందుకంటే అతీతంగా ఉండే స్థితి ద్వారా అందరి హృదయపూర్వకమైన ప్రేమ స్వతహాగా ప్రాప్తిస్తుంది.
వారు తమ శక్తిశాలి నిస్సంకల్ప స్థితి లేక శ్రేష్ఠ కర్మల ద్వారా అనేక మంది సేవకు నిమిత్తంగా అవుతారు. అందువలన స్వయం వారు కూడా సంతుష్టంగా ఉంటారు. విదేహీ బాప్దాదా దేహం యొక్క ఆధారాన్ని తీసుకోవాల్సి వచ్చింది కదా, మరి ఇతరుల కళ్యాణం కూడా అలాగే చేస్తారు. మేము కూడా శరీరంలో ఉండి కార్యం చేస్తున్నాము అని. వీరికి ప్రతి కార్యంలో సఫలత స్వతహాగా ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఒక్క బాబా అన్న శబ్దమే అన్ని ఖజానాలకు తాళం చెవి. ఈ తాళం చెవిని సదా సంభాళించి ఉంచుకోండి. బాబా అనే శబ్దాన్ని. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ సంస్కారాల టైట్నెస్ లేదో అప్పుడు ఒక్క సెకండ్లో శరీరం నుండి వేరుగా అశరీరిగా కాగలరు. ఎలాగైతే ఏ వస్తువైనా అతికించబడి ఉంటే దానిని తీయడానికి కష్టం అవుతుంది. తేలికగా ఉండే సులభంగా అంటే తేలికగా ఉండే వస్తువు తేలికగా ఉంటే వస్తువు ఏదైనా ఈజీగా విడదీయొచ్చు. అలా మీ సంస్కారాలలో కొంచెం కూడా ఈజీ పని అంటే సరళత్వం లేకుంటే అశరీరి స్థితిని అనుభవం చేయలేరు. సరళత అంటే ఈజీనెస్ ఉండాలి. ప్రతి ఒక్క విషయాన్ని సరళంగా తీసుకోవాలి. అందువలన ఈజీగా మరియు అలర్ట్గా చురుకుగా ఉండండి. ఓం శాంతి.